నెల్లూరు జిల్లాలోని గోమతీనగర్ క్యాంపు కార్యాలయంలో 101 తోపుడు బండ్లను మంత్రి నారాయణ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఎన్నికల ప్రచారంలో వారి కష్టాలు విని చలించిపోయానన్నారు. వారికి ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు 675 మందికి తోపుడు బండ్లు అందజేశానన్నారు. అంతేకాకుండా నిరుపేదలకు ఇళ్ల పట్టాలు సైతం ఇచ్చానని తెలిపారు. నెల్లూరును సుందర నగరంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
శివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు నెల్లూరులో సిటీ కాన్స్టిట్యున్సీలో 17 మందికి 17,28,220 రూపాయలు సీఎం రిలీఫ్ చెక్లు ఇవ్వటం జరిగింది. 17,28,220 రూపాయలు ఈరోజు 17 మందికి చెక్కులు ఇచ్చాం. మొత్తం ఇంతవరకు సిటీ కాన్స్టిట్యున్సీలో 325 మందికి 3,32,93,551 కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మరోసారి చెప్తున్నాను, 325 మందికి 3,32,93,551, అంటే సుమారున ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు ఇచ్చింది యావరేజ్న. ఈ విధంగా ఈరోజు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో హాస్పిటల్లో చూపించుకొని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి అప్పుసప్పులో తెచ్చుకొని వాళ్ళు చూపించుకున్నారు.